మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఈ మధ్య జాఫర్ టీవీ ఛానల్కు ఒకటి యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి జాఫర్ అంటేనే ఒక ఉత్కంఠ ఉంటుంది. రాజకీయ సంబంధించిన సన్నివేశాల గురించి, రాజకీయ ప్రత్యర్థుల గురించి, రాజకీయ విషయాల గురించి అనేకం తనను చూపిస్తూ చాలా ఒక రచ్చకు దారితీస్తాయి తన వీడియోలు ఏంటి అయినా కూడా. సో కాబట్టి ఆ తర్వాత ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడుతున్నారంటే వైఎస్ కుటుంబం గురించి కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గురించి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కావచ్చు, ఎలా మాట్లాడతారు అని చెప్పి అందరూ చాలా ఉత్కంఠగా చూశారు. అయితే ఏదైతే ఆ వీడియో వచ్చిందో ఆ వీడియోలో ఎక్కడా కూడా రాజకీయాలకు అతీతంగా కూడా కేవలం తన వ్యక్తిగత జీవితం వరకు మాత్రమే వచ్చింది, కానీ పెద్దగా రాజకీయాల గురించి చూపించలేదు. ఆ తర్వాత అందరూ కూడా అప్సెట్ అయింది ఏంటంటే అసలు జాఫర్ ఏంటి ఇలా చేశాడు, ఉండవల్లి గారు కూడా ఏంటి రాజకీయాల గురించి చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతుంటారు కదా, చాలా పెద్ద ఎత్తున విమర్శిస్తుంటారు కదా, అసలు ఏంటి రాజకీయాల గురించి మాట్లాడలేదని చెప్పేసి అందరూ అనుమానం వ్యక్తం చేశాం. ఆ తర్వాత వచ్చేసి ఈ మధ్యకాలంలో దాదాపు నెల తర్వాత, నెల కిందట ఆ వీడియో వచ్చింది. నెల తర్వాత వచ్చేసి జాఫర్ కూడా ఆ వీడియో కూడా క్లిప్ వదులుతూ చెప్పడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే వైఎస్ఆర్సీపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చూడొద్దు, చూస్తే కూడా చాలా తీవ్రంగా ఇబ్బంది పడతారు అది ఇది అనే విధంగా తను ఒక మాటలు మాట్లాడడం జరిగింది. సో ఓకే ఏముంటుందో ఏమో అని చెప్పేసి ఆ వీడియో ఓపెన్ చేసిన తర్వాత దాంతో కీలకంగా కొన్ని విషయాలు అంటే జగన్మోహన్ రెడ్డి గురించి ఆ వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతూ ఆ ఫ్యామిలీకి నాకు ఎలాంటి సంబంధం లేదంటూ ఉండవల్లి మాట్లాడుతున్న తీరు కావచ్చు, అనేక మాటలు కొన్ని వాస్తవాలు బయట వాస్తవాల్లోకి వెళ్ళిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి నాకు మాత్రమే చాలా సన్నిహితంగా ఉండేది, కానీ ఆ కుటుంబానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అంత వాళ్ళ మధ్య నాకు అంత ర్యాపో లేదనే విధంగా కూడా తను మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కూడా వివరించమని తను అడిగిన తర్వాత ఆ రాజకీయాల గురించి కూడా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి ఓటమి గురించి కావచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం గెలుపు గురించి కావచ్చు మాట్లాడిన తీరు ఒకసారి చూస్తే కూడా చాలా డిఫరెంట్గా మాట్లాడడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే టీడీపీ అయితే సూపర్ 6 అని హామీలు ఏదైతే ఇచ్చిందో ఆ హామీలు ఎప్పుడైతే ఇచ్చిందో ఆ హామీలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా ఘోరంగా ఓడిపోయాడు, అనవసరంగా చంద్రబాబు నాయుడు ఇచ్చాడు అనే విధంగా ఒక విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే గత 5 సంవత్సరాలు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో అది ముమ్మాటికి తప్పు, అలా చేయడం వల్ల చాలా తీవ్రమైన దెబ్బ తగులుతుంది, అదే విధంగా అది ఇది అని నేను ముందే చెప్పాను. సో కాబట్టి దానివల్లే తనకు అంత బ్యాడ్ ఇమేజ్ వచ్చింది అని ఒక మాట చెప్పారు. ఓకే, దాని గురించి మాట్లాడారు. ఆ తర్వాత వచ్చేసి పవన్ కళ్యాణ్ గురించి, పవన్ కళ్యాణ్కు జగన్మోహన్ రెడ్డి మీద కంపారిజన్ చేసి వాళ్ళిద్దరిలో ఎవరు ప్రత్యర్థులు, ఎవరు ఇదిగా ఉంటారు రాజకీయాల్లో పోటాపోటీగా ఉంటారంటే పవన్ కళ్యాణ్ ఎక్కడా కూడా అంత చూపించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గతంలో ఒంటరిగానే తను పార్టీ పెట్టి ఒంటరిగానే ముఖ్యమంత్రి అయ్యాడు. సో కాబట్టి పవన్ కళ్యాణ్కి అంత సీన్ లేదు, తను అంత ఇంపాక్ట్ ఏం రాజకీయాల్లో కనిపించడం లేదు, కూటమిలో భాగంగా ఉన్నాడు కనుక కూటమికి సంబంధించిన కార్యక్రమాలను పాల్గొంటున్నాడు. సో కాబట్టి తనకు ఇండివిజువల్గా అంటూ రాజకీయంగా కొంచెం ఇంత హైప్ వచ్చిన విషయాలు అయితే ఇప్పటివరకు కనిపించలేదనే విధంగా కూడా చెప్పడం జరిగింది. సరే ఓకే, ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత వచ్చేసి అయితే జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి మాట్లాడుతున్న మాట్లాడే తీరు చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా జైల్లో పెడతాడు, ఒక 2-3 సంవత్సరం, 2-3 ఒక సంవత్సరం కానీ 2 నెలల్లో కానీ 2 నెలల్లో కానీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు జైలుకు పంపించబోతున్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆల్రెడీ జైలుకు పంపించాడు కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకు పంపిస్తారు. జైలుకు పంపిస్తే కూడా జగన్మోహన్ రెడ్డికి అక్కడ వెళ్ళిన తర్వాత బెయిల్ వచ్చినా కూడా తనకు 2 ఏళ్ళు జైలు శిక్ష పడే విధంగా చూస్తే ఆ తర్వాత వచ్చేసి తను ముఖ్యమంత్రి అనర్హుడుగా ఇది అవుతాడు. సో కాబట్టి ముఖ్యమంత్రి కాలేడు కనుక రాజకీయంగా చాలా తీవ్రమైన దెబ్బ తీయగలడు. అంటే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే కనుక ఆ పార్టీ నడుస్తుందో లేదో డెఫినెట్గా వచ్చేసి ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది కనుక పార్టీ చాలా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటుంది. జగన్మోహన్ రెడ్డి ఎలాగైనా జైల్లో పెడతారు అదేవిధంగా అని అది ఇది అని ఆయన మాట్లాడడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ కరెక్షన్ ఏంటంటే డెఫినెట్గా వచ్చేసి ఏదైనా రాజకీయాలలో గతంలో వచ్చేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాట్లాడిన మాటలు గతంలో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కూడా అనేక మార్లు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి కేసుల గురించి మాట్లాడినప్పుడల్లా ఏదైతే టిడ్కో కేసులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసులు అనేవి తప్పుడు కేసులే. ఈ కేసులు ఎక్కడా కూడా నిలవవు, ఈ ఒక్కొక్కటిగానే నీరు గారిపోతూ ఉంటుంది. ఎవరైతే ఈ కేసులకు సంబంధించిన కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విత్డ్రా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి శిక్ష పడదని గతంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినారు. సో కాబట్టి అనేక మార్లు. కానీ ఇప్పుడు ఎందుకు ఆయన టంగ్ స్లిప్ చేస్తున్నాడు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి దెబ్బతీసే విధంగా కూడా ఎవరైతే వైఎస్ కుటుంబానికి చాలా సన్నిహితంగా, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరిగానే జగన్మోహన్ రెడ్డి దూరం అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచే విధంగా తన కుటుంబం నుంచే మొదలైంది కనుక తన ఎవరైతే తన సహోదరులుగా ఉంటున్న వ్యక్తులు కూడా బయట నుంచి జగన్మోహన్ రెడ్డికి సపోర్టర్గా ఉంటున్న వ్యక్తులు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు విజయ విధంగా పొడిచే విధంగానే ప్రయత్నాలు చేస్తున్నారో అర్థం కావడం లేదు. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చదరంగంలో ఎవరు ఎలా ఆడుతున్నారో ఏమో అర్థం కాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ అనేక రాజకీయ కోణాలు అయితే కూడా చాలా బలంగా తిరుగుతున్న ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న విషయం అయితే కూడా చాలా బలంగా అనిపిస్తుంది. సో కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ అనే వ్యక్తి గతంలో వచ్చేసి టీడీపీని విమర్శించాడు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీని కూడా అలాగే విమర్శించారు. అంతే చాలా ఘాటుగా టీడీపీని విమర్శిస్తాడనే వాదన ఒకటి ఉంది. అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ని ఎప్పుడు కూడా నమ్మరు. ఎందుకంటే ఇతను జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు, ఆ కుటుంబానికి లాయల్గా ఉంటాడు కనుక ఇది ఉండడని చెప్పేసి తన మాటలు ఎవరు నమ్మరు. కానీ ఈ మధ్య ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఇచ్చిన పరిపాలన గురించి మర్చిపోయి, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అయితే సంక్షేమ పథకాలు తెచ్చిన పరిపాలన గురించి మర్చిపోయి, అదేవిధంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏదైతే వచ్చిన వెంటనే 2019 నుంచి 20 వరకు, 2021 వరకు ఏదైతే కరోనాలో అంత భయంకరమైన క్లిష్ట పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పోరాడిన పోరాటం గురించి మర్చిపోయి సాక్షాత్తం నరేంద్ర మోడీ గారు సైతం కూడా తనను జగన్మోహన్ రెడ్డి అప్రిషియేట్ చేయడం జరిగింది. దేశంలోనే ఇలాంటి వ్యక్తి లేడు అనే విధంగా మాట్లాడడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఇలాంటివన్నీ గుర్తించకుండా ఇలా నోటికొచ్చినట్టు ఏమంటే ఈ ఇంత వయసు ఉండి రాజకీయంగా ఇంత పెద్ద వ్యక్తులు కూడా ఇలా నోరు పారేసుకుంటే ఎలాగ, అనవసరంగా ఇది చేస్తే ఎలా అంటే యూత్కు ఒక మెసేజ్ ఇవ్వాలి కదా. ఏదైనా కూడా మాట్లాడితే కూడా దానికి ఒక మాటకు వాల్యూ అనేది ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఏమి చేయలేదు అంటాడు. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఏమి చేయకపోతే కూడా అయితే ఇప్పుడు పోర్టులు అయితే ఉన్నాయి అనేకం వచ్చేసి రిలయన్స్ సంబంధించినట్టు, దీనికి సంబంధించినట్టు అనేకం జగన్మోహన్ రెడ్డి చేసినట్టు అంటే పరిస్థితి ఏంటి? ఇలాంటి వ్యక్తులకు కళ్ళు ఏమన్నా మూసకపోయాయా? పోలవరం గురించి, పోలవరంలో జరిగిన అభివృద్ధి గురించి ఏంటి? అదేవిధంగా గ్రామాలలో డైరెక్ట్గా గ్రామాల్లోకే పరిపాలన తీసుకొచ్చి ఆ గ్రామాలలోనే పేద ప్రజలకు అందే విధంగా కూడా చూసిన ఈ ప్రక్రియ ఎంత కూడా ఎలా మర్చిపోతాడో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. సో కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఆయన చాలా తెలివిపరులు, కానీ ఇలాంటి అనవసరంగా బేస్లెస్గా మాట్లాడి తన ఇమేజ్ని అనేది పోగొట్టుకోవడం మంచిది కాదు. అంటే ఈరోజు మనం టీడీపీనా లేకపోతే జనసేన ఇంకోటే ఇంకోటే కాదు, డెఫినెట్గా వచ్చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేయాలనో తను చేసుకుంటున్నాడు, వాళ్ళ పని దానికైతే వేరు. కానీ ఒక వ్యక్తిని ఒక పార్టీని విమర్శిస్తున్నప్పుడు ఆ పార్టీలో గతంలో వచ్చేసి గత 5 సంవత్సరాలు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు, అనవసరంగా తను విమర్శించినా కూడా మనకు వచ్చేది ఎవరికి వచ్చేది ఏమి కాదు. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ప్రశ్నించి ఇలా మాట్లాడి ఉంటే ఓకే. జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గతంలో అలా చేశాడు ఇలా చేశాడు, 2019లో ఆయన గెలిచిన తర్వాత 21 వరకు కరోనా ఉంటే కూడా ఆ 2 సంవత్సరాలు చాలా తీవ్రమైన పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి పోరాటం చేసుకుంటూ బయటకు వచ్చాడు. సో కాబట్టి ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూసుకుంటున్న వ్యక్తి. ఆ తర్వాత ఆ గత 5 సంవత్సరాలు కూడా అనేక సంక్షేమ పథకాలు తెచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు తేవడం ద్వారా చాలా తప్పంట. అంటే వీళ్ళే సంపాదించుకోవాలన్నా, రాజకీయ నాయకులు ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉంటారో వాళ్ళు మాత్రమే సంపాదించుకోవాలన్నా, పేద ప్రజలు ఎవరు సంపాదించుకోకూడదా? అంటే ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గతంలో వచ్చేసి చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 3 లక్షల పైచిలకు అప్పులు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా అదే 2,90,000 కోట్లు అప్పులు చేశాడు. సో కాబట్టి అదే ప్రజలకు పంచిపెట్టాడు. మరి గతంలో చంద్రబాబు నాయుడు అంత డబ్బులు తీసుకుపోయి ఎవరికి పెట్టినట్టు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి అయితే కూడా ఇంత డబ్బులు అయితే 2,60,000 కోట్లు పూర్తిగా కూడా డైరెక్ట్గా ప్రజలకు వెళ్ళినట్టే కదా. మరి ఈ డబ్బంతా ఇది ఏమైనట్టు? సో కాబట్టి ఏది ఏమైనా కూడా ఊరికి అనవసరంగా గతంలో జరిగినట్టన్ని మర్చిపోయి కల్లుబొల్లి మాటలు చెప్పుకుంటూ కేవలం ఇప్పుడు ఏదో జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి ఒక గ్రౌండ్ రియాలిటీ చూసుకుంటే కూడా సరైంది కాదు. జాఫర్ గారు కూడా ఏదైనా కూడా ఇలాంటి మాట్లాడేటప్పుడు మీ ఛానళ్ళల్లో ఇలాంటి మాట్లాడేటప్పుడు ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీరు రేజ్ చేయాలి తప్పకుండా. ఎందుకంటే అనవసరంగా ఇలా ఏదో ఒక మాట ఒకటి ఇది చేసుకొని గతంలో జరిగిన దాంట్ గురించి తెలియకుండా కేవలం వచ్చేసి ప్రతి ఒక్కదానికి ఆయన తెలియకుండా ఉండదు, చాలా తెలియపరుడు. కానీ ఇప్పుడు ఇలా మాట్లాడడం అనేది సరైన విషయం కాదు అది.